ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్న హింస, దాడులు, హత్యలు, అత్యాచారాల మీద ఇప్పటికే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు కారణమైతే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఢిల్లీలో శాంతియుత నిరసన చేసి వాటిని జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున చర్చకు కారణమయ్యేలా చేశారు. నేషనల్ వైడ్ చాలా పార్టీలు వచ్చి మద్దతు ప్రకటించి వెళ్ళాయి. అండ్ వీళ్ళు అక్కడ ప్రదర్శన కూడా చేసి ఆ దారుణాలన్నీ కూడా నాయకులు జాతీయ మీడియాకు అయితే దగ్గరుండి మరీ వివరించారు. ఢిల్లీ నడిగడ్డన ఇదంతా జరుగుతూ ఉంది. ఎన్డీఏకి అపోజిట్గా ఉన్న ఇండియా కూటమిలోని కాంగ్రెస్ తప్ప మిగిలిన పార్టీలన్నీ వచ్చి అసలు ఈ ఎన్డీఏ సర్కార్కి ఏపీలో పాలించే అర్హత లేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలి, సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించాలి అని చెప్పి డైరెక్ట్గా మీడియా ముందే డిమాండ్ చేసి వెళ్ళాయి. డెఫినెట్లీ ఎన్డీఏ సర్కార్కి మార్క్ అంటించేటివే. దీని మీద ఆంధ్రప్రదేశ్లో ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఈ పార్టీలు అయితే ఉలిక్కిపడ్డాయి. సరే, పవన్ కళ్యాణ్ ఏముందిలే పాపం, చంద్రబాబు నాయుడు ఉలిక్కి పడితే ఆయన ఉలిక్కి పడతాడు, చంద్రబాబు నాయుడు సంతోషపడితే ఆయన సంతోషపడతాడు, ఆయనదేముంది, ఏదో జస్ట్ సినిమా డైలాగులు చెప్పేంతవరకే. ఏమైనా చర్యలు లేకుంటే ఇంకేమైనా నిర్ణయాల పరంగా ఏదో ఆయన ఒక నిమిత్త మాత్రుడు, పోతే పోనీయండి. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళైతే డెఫినెట్లీ ఉలిక్కి పడ్డారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా ఢిల్లీలోనే ఉండి రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని, హోంశాఖ మంత్రిని కలిసి వీటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రావాలని చెప్పి అనుకున్నారు. అదే జరిగితే రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్కి మరింత మరక గట్టిగా పూసుకున్నట్లే. అందుకని చెప్పి చంద్రబాబు గారికి టీడీపీనే కాకుండా బీజేపీలో కూడా చంద్రబాబు గారి మనుషులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ యాక్టివ్ అయ్యారు. అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అపాయింట్మెంట్ ఇస్తే ఇప్పటికే ఢిల్లీలో ఒక ప్రదర్శన చేశారు, అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళి మాట్లాడారు, సంఘీభావం ప్రకటించి అక్కడ మొత్తం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మీడియా ముందు మాట్లాడి వెళ్ళారు. ఇప్పుడు మీరు జగన్ గారికి మళ్ళీ అపాయింట్మెంట్ ఇచ్చారనుకోండి, ఇది మరింత పెద్దగా అవుతుంది. అండ్ తను రిప్రజెంటేషన్ ఇస్తారు, తన మీద ఏదో ఒక చర్య తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికిప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్ ఇచ్చినా, ప్రధానమంత్రి గారు ఇచ్చినా, హోంశాఖ మంత్రి ఇచ్చినా, తానిచ్చిన రిప్రజెంటేషన్ మీద ఏదో ఒక స్పందన ఉండాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా కనుక ఆ సర్కారుకి పంపించాలి, దీని మీద వివరణ అడగాలి. సో మన ప్రభుత్వాన్ని మనమే అడిగినట్లు. ఇప్పుడే పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇది కనుక వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పార్లమెంట్లో ఇవి లేవనెత్తుతారు. లేవనెత్తితే అప్పుడు మిగిలిన పార్టీలు కూడా అంటాయి, ప్రధానమంత్రిని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను, హోమ్ మినిస్టర్ని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కలిశారు కదా, రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, మరి దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎన్డీఏ సర్కార్ ఏలుబడిలో మరి వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతారు. సో మనల్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి బురదలో కూరుకుపోయేలా చేస్తారు. సో అపాయింట్మెంట్ ఇవ్వద్దు అండి అని చంద్రబాబు నాయుడు గారి టీం దగ్గర నుంచి బీజేపీలోని చంద్రబాబు మనుషుల వరకు అందరూ కూడా మొత్తానికి మొరపెట్టుకున్నారు.
అందుకని చెప్పి వాళ్ళు ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ తర్వాత చూద్దామని చెప్పారు. ఇప్పుడు ఢిల్లీలో ప్రదర్శన వేడి ఇదంతా మోగి కాసేపు చల్లబడిన తర్వాత మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తాం, ఇప్పుడైతే పార్లమెంట్ సమావేశాల్లో బిజీగా ఉన్నారు, సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అని చెప్పినట్టున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తాడేపల్లికి వచ్చేసారు. యాక్చువల్గా ఢిల్లీలో ఉండాలి ఈరోజు కూడా, అపాయింట్మెంట్ వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. బట్ ఈ క్యాంప్ ఉంది కదా, ఈ కంపౌండ్, chandrababu గారు ప్లస్ ఆయన బీజేపీ మనుషులు వీళ్ళందరూ సో యాక్టివ్గా పనిచేశారు, అఫ్ కోర్స్ పనిచేస్తారు కూడా. అందుకని చెప్పి వాళ్ళ అపాయింట్మెంట్ పని లేదు. సో తిరిగి వచ్చేసారు.